అమ్మాయి నువ్వు వెళ్ళు, నేనైతే అక్కడికి రాలేను అని గోరింటాకు తప్పించుకుంటుంది. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళగానే ఎందుకు అపూర్వ నన్ను బ్రతికించావు అని శరత్చంద్ర బాధపడుతూ చెప్తూ ఉంటే, అలా మాట్లాడకు బావా, నువ్వు లేకుండా నేను ఎలా ప్రాణాలతో ఉంటాను బావా అని అపూర్వ అంటుంది. అప్పుడే గోరింటాకు బయటికి వెళ్తూ ఉంటే భూమి లోపలికి వస్తూ ఉంటుంది. అమ్మో ఈ భూమి లోపలికి వచ్చేస్తుంది, వెంటనే అపూర్వకి చెప్పాలి, ఈ భూమి కంట నేను అస్సలు పడకూడదు అని గోరింటాకు ముసుగు వేసుకొని ఐసీయూ అద్దంలో నుండి అపూర్వకి సైగ చేస్తుంది. ఆ భూమి వచ్చేసిందమ్మాయి అని సైగ చేస్తూ ఉంటుంది. కేపీ ఇంటికి వచ్చాడా అపూర్వ అని శరత్చంద్ర అంటే, వచ్చాడు బావా అని అపూర్వ అంటుంది. ఏం చెప్పాడని శరత్చంద్ర అంటే, ఏం చెప్తాడు బావా, నువ్వే సూట్ చేసిందని మీరాకి నిజం చెప్పేశాడు బావా అని అపూర్వ చెప్తూ గోరింటాకు చెప్పింది వినేస్తుంది. ఇక భూమి వస్తూ ఉండటంతో గోరింటాకు పక్కకు వెళ్తుంది. మరి మీరా నన్ను తిట్టుకొని ఉంటుంది కదా, మరి నన్ను ఎందుకు బ్రతికించావు అపూర్వ అని శరత్చంద్ర అంటే, అలా మాట్లాడకండి బావా, అసలు తప్పంతా నా వల్లే కదా జరిగింది. కేపీ పిలవగానే నేను అడవిలోకి వెళ్ళకపోయి ఉంటే ఇలా జరిగి ఉండేదే కాదు కదా అని నాటకాలు ఆడుతూ ఉంటే అప్పుడే భూమి శరత్చంద్ర వెనుక వచ్చి నిలబడి ఉంటుంది. శరత్చంద్రకి భూమి వచ్చిన విషయం అస్సలు తెలీదు. అపూర్వ తెగ నటించేస్తూ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, బావా నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించటం ఏంటి బావా అని ఏడుస్తూ కాళ్ళు పట్టుకున్న అపూర్వని పైకి లేపి, అపూర్వ నువ్వు నన్ను బ్రతికించి పెద్ద తప్పు చేశావు అపూర్వ అని శరత్చంద్ర వెనక్కి తిరుగుతాడు. అక్కడ భూమి ఉంటుంది. ఇక భూమి అయితే, నాన్న మీకు ఒక విషయం చెప్పాలి నాన్న అని చెప్తుంటే భూమి ఆగు అంటూ శరత్చంద్ర చేతిని అడ్డు చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏది వినే పరిస్థితిలో లేను అని శరత్చంద్ర అరుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, నాన్న ఆగు నాన్న అంటూ భూమి వెంట పడుతూ ఉంటుంది. ఆగండి నాన్న అని భూమి అడ్డుకోవటంతో శరత్చంద్ర ఒక్క క్షణం ఆగి, నువ్వు నాకు ఏం చెప్పాలనుకున్నా ఇప్పుడైతే నేను అస్సలు వినను అంటూ భూమికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఒక్కసారి నా మాట విని ఈ వీడియో చూసి ఉంటే ఆ అపూర్వ అంటే ఏంటో మీకు తెలిసి ఉండేది నాన్న అంటూ భూమి ఆ కెమెరాని చేతిలో పట్టుకొని ఏడుస్తూ ఉంటే వెనుక నుంచి చూస్తున్న అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి భూమి ఇలా వచ్చావు, ఓ కెమెరా బాగైపోయిందా, అది చూపిద్దామనే వచ్చావా? ఇప్పుడు నువ్వు అది చూపించి కూడా ఏం ప్రయోజనం ఉండదు భూమి, ఎందుకంటే మీ అమ్మని చంపింది నేనేనన్న నిజం మీ నాన్నకి తెలిసిపోయింది అని అపూర్వ అంటే, కొత్త కొత్తలు అల్లకు అపూర్వ, నిజంగానే నిజం తెలిసిపోతే ఈ క్షణమే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని భూమి అంటుంది. నిజంగానే నా ప్రాణాలు అలా గాల్లో కలిసిపోయినా బాగుండేది, నా బావ చేతిలో నా ప్రాణాలు పోయినా బాగుండేది. ఇన్ని సంవత్సరాలు నిన్ను నమ్మినందుకు నేను చచ్చిపోవాలంటూ మీ నాన్న ఆత్మహత్య చేసుకోబోయారు అని అపూర్వ అబద్ధాల కట్టుకథ చెప్తుంది.
సమయానికి నేను చూసి కాపాడాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పాటికి నా బావ నాకు దక్కి ఉండేదే కాడు. ఇదంతా మా పిన్ని వల్లే వచ్చింది. ఏదో పాత తీపి జ్ఞాపకాల్ని నెమరు వేసుకుందామంది. మీ అమ్మని నేను ఎలా చంపాను, మీ నాన్నని ఎలా నమ్మించాను అన్నది చెప్తుంటే కాస్త బావ వినేశాడు. ఆ క్షణమే ఉగ్ర రూపం దాల్చి నా గొంతు ఇలా ఇలా పట్టేశాడు అని అపూర్వ చూపిస్తూ ఉంటుంది. అలా గొంతు పట్టేసి కోపంతో గెస్ట్ హౌస్కి వెళ్ళి విషం తాగేశాడు భూమి. ఆ క్షణమే నా ప్రాణాలు పోయినా బాగుండేది. తను చచ్చిపోవటం కోసమే నా ప్రాణాలు వదిలేసి వెళ్ళిపోయారు. ఇక నుంచి ప్రతి క్షణం ఆయన నన్ను ద్వేషిస్తూనే ఉంటారు భూమి. కానీ నేను మాత్రం ఆయనని ప్రేమిస్తూనే ఉంటాను. ఆయన ప్రాణానికి కాపలా కాస్తూనే ఉంటాను అని అపూర్వ అంటే, తుడుచుకుంటావా నీ ముసలి కన్నీరు అని భూమి అంటుంది. నువ్వు చెప్పిందంతా నేను నమ్మేస్తాను అనుకుంటున్నావా అని భూమి అంటే, నువ్వు నమ్మవని నాకు తెలుసు భూమి, కానీ బావ ప్రాణాలు తీసుకునే ముందు ఒక వీడియో చేశాడు. కావాలంటే ఆ వీడియో చూడు. అది చూసిన తర్వాత కూడా నీకు నమ్మకం రాకపోతే వెళ్ళి బావను కలిసి మాట్లాడు. భూమి ఆ వీడియోని చూస్తూ ఉంటుంది. అందరూ నన్ను క్షమించాలి, నేను ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నాను. ఎందుకో తెలుసా? అపూర్వ అనే దుర్మార్గురాల్ని నేను ఇన్నేళ్ళు గుడ్డిగా నమ్మినందుకు. నా భార్య అవటం కోసం నా ప్రాణమైన శోభాచంద్రని చంపేసింది. అప్పటికి భూమి కేపీ చెప్తూనే ఉన్నారు, కానీ నేను వాళ్ళ మాట పెడచెవిన పెట్టాను. నువ్వు నన్ను క్షమించాలి కేపీ. నీకోసం చచ్చిన నా మీద ద్వేషం పెరిగేలా చేయండి. అనాథగా తల్లిని దూరం చేసుకున్న పాపం కొంతైనా తగ్గుతుంది. అలాంటి కూతురు అపూర్వ చేతిలో మోసపోయిన నాలాంటి వాడికి కూతురుగా అస్సలు పుట్టకూడదు. మా మధ్య దూరం అలాగే ఉండాలి. అపూర్వ లాంటి దుర్మార్గురాల్ని ఇన్ని రోజులు నమ్మినందుకు పశ్చాత్తాపంతో నేను చచ్చిపోతున్నాను. అలాంటి దాన్ని నమ్మినందుకు నాకు నేనే వేసుకుంటున్న శిక్ష ఇది అని శరత్చంద్ర మాట్లాడిన ఒక ఫేక్ వీడియోని అపూర్వ చూపిస్తుంది. అదంతా నిజమే అనుకుని భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. చూసావా భూమి, ఇప్పుడు కావాలంటే వెళ్ళు, మీ నాన్న దగ్గరికి వెళ్ళు, జరిగిందంతా అడుగు. కానీ ఆ వీడియో మాత్రం చూపించకు భూమి. ఆ వీడియో చూస్తే మీ నాన్న పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటాడేమోనని నాకు భయంగా ఉంది భూమి. ప్లీజ్ ఆ వీడియో మాత్రం చూపించకు అని అపూర్వ చెప్పటంతో భూమి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తర్వాత శారద గుడిలో మీరా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే మీరా శారద దగ్గరికి వచ్చి, ఏంటి ఫోన్ చేసి రమ్మన్నావు? నేనే వచ్చి ఇచ్చి పడేద్దామనుకున్నాను. నీ కొడుక్కయింది ఇక నీకే మిగిలి ఉంది అని మీరా అంటే, ఏమన్నావ్ అని శారద అంటుంది. అనాల్సిందే అన్నాను. అందరి దృష్టిలో నా మొగిన్ని చంపేసి నీ పక్కకి చేర్చాలనుకున్నాడు కదా, ఎలాంటి కొడుకు అసలు? అసలు కొడుకైనా వాడు పరాయి దాన్ని మొగుని తెచ్చి అమ్మకి పక్కలో అని మీరా అంటుంటే వెంటనే శారద మీరా చెంప పగలగొడుతుంది. ఇంకొక మాట వాడి గురించి ఏమైనా అన్నావో ఈ దెబ్బ నీ చావుగా మారుతుంది. నోటికి ఎంతొస్తే అంత కోస్తున్నావే, ఏమనుకుంటున్నావే నువ్వు? ఏం చూసుకొని నీకు ఇంత పొగరు? డబ్బుందనా? డబ్బు చూసుకొని కాదే ఉండాల్సింది, ఉండాల్సింది సంస్కారం.
అది నా దగ్గర పుష్కలంగా ఉంది కాబట్టే గద్దలా నువ్వు నా మొగుణ్ణి తన్నుకుపోయినా కూడా నోరు మూసుకొని కూర్చొని ఉన్నాను. ఏంటే అన్నావు? నీ మొగుడా? ఎప్పుడే అయ్యాడు నీ మొగుడు? నాతో ఇద్దరు పిల్లల్ని కన్నాకే నీ మొగుడయ్యాడు. పెళ్ళాం ఉండి కూడా పరాయి ఆడదాని దగ్గరికి వెళ్తే ఆ ఆడదాన్ని ఏమంటారో తెలుసా? ఏమంటారో తెలుసా అంటూ శారద రెండోసారి గట్టిగా అరుస్తూ వేలు చూపిస్తూ నిలదీస్తూ ఉంటుంది. మీరా ఏడుస్తూ ఉంటే నీకు తెలుసనే అనుకుంటున్నాను. తెలియకపోతే తెలుసుకో. నేను నా నోటితో చెప్పను, ఎందుకంటే నేను సంస్కారవంతురాలిని కాబట్టి. నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో. నేను అనుకుంటున్నాను కాబట్టి ఈరోజు నా మొగుడు నీ దగ్గర ఉంటున్నాడు. ఏం చూసుకునే నువ్వు ఇంత మిడిసి పడిపోతున్నావు? నీ దగ్గర ఉన్న డబ్బు కూడా నీది కాదు, మీ ఇంట్లో ఉంటున్న అన్నయ్యది. అపూర్వ ఏమో పెత్తనం సాగిస్తూ ఉంటుంది. నీది బానిస బతుకే, మరి నాది మహారాణి బతుకు. లేమి నుండి కలిమిలోనికి తీసుకువచ్చి నా కొడుకు నన్ను నా ఇంటికి మహారాణిని చేశాడు. అది నా కొడుకంటే. ఆయన ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసి నేను నా కోడలు కలిసి ఆయన్ని దాచిపెట్టాము. ఎవరికీ తెలియకుండా ఆయన్ని దాచిపెట్టి ఆయన ప్రాణాలు కాపాడుకున్నాము. ఆ విషయం నా కొడుకుకి కూడా తెలీదు. ఓ 4 రోజులు తెల్లచీర కట్టుకున్నందుకే ఇలా బాధపడుతూ మాట్లాడుతున్నావే. నేను భూమి కనుక ఆయన ప్రాణాలని కాపాడకపోయి ఉంటే నువ్వు శాశ్వతంగా తెల్లచీర కట్టుకుండేదానివి. ఈ రోజు కూడా నీ పసుపు కుంకాలు నేను వేసిన భిక్షే. పసుపు కుంకాలంటే గుర్తుకు వచ్చింది. ఏమే, ఇందు పెళ్ళైపోయిన తర్వాత దాని బ్రతుకు ఏమవుతుంది అన్న విషయం మీరు పట్టించుకున్నారా? గొప్పగా కట్నం ఇస్తామని చెప్పారు కదే, మరి ఈ రోజు వరకు ఆ కట్నం ఇచ్చారా ఇచ్చారా అంటూ శారద వేలు చూపిస్తూ నిలదీస్తూ ఉంటుంది. మీరు కట్నం ఇవ్వకపోయేసరికి ఇందు అత్తారింటి వాళ్ళు తనని రాచి రంపాన పెట్టారు. అది తట్టుకోలేక ఇందు చచ్చిపోవాలనుకుంది. నా కొడుకు ఆ కట్నం ఇచ్చి ఇందు బతుకుని నిలబెట్టాడు. ఆ మాట ఎవరికీ చెప్పొద్దని నా కొడుకు చెప్పాడే, అది నా కొడుకంటే. నువ్వు నా కొడుకు ఆఫీస్కి వెళ్ళి వాడు కాళ్ళు పట్టుకునేలా అవమానిస్తావా? మీరా, ఈసారి నేను అమ్మవారి గుడికి రమ్మని ఫోన్ చేసి చెప్పను. నేనే నట్టింట నీ మెడపై కాలు పెట్టి తొక్కేసి చంపేస్తానని శారద వార్నింగ్ ఇస్తుంది. మరోసారి వాడి జోలికి వస్తే బాగుండదు చెప్తున్నా అంటూ శారద ఫైనల్ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత భూమి కేపీ దగ్గరికి వచ్చి అపూర్వ చూపించిన శరత్చంద్ర వీడియో గురించి మొత్తం చెప్తుంటే, లేదమ్మా భూమి, నేను నమ్మలేకపోతున్నా అని కేపీ చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు.